ఓం నమః శివాయ. కార్తీక పురాణము 10వ అధ్యాయము. ఇప్పటి వరకు వశిష్ఠ మహర్షి చెప్తున్నదంతా జనక మహర్షి వింటున్నారు కదా. అయితే వింటున్న జనక మహర్షి మళ్ళీ వశిష్ఠులతో ఇలా అంటున్నారు. వశిష్ఠ మహర్షి, ఈ అజామిలుడు ఎవరు అసలు, ఇతని పూర్వజన్మేటి, ఇతని పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాలు ఏంటి, అవి నాకు తెలుసుకోవాలనుంది. ఇతనిని విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుని పోతున్నారు కదా, వైకుంఠంకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతారన్నమాట. వశిష్ఠ మహర్షి చెప్తున్నారు, ఈ అజామిలుని విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుని పోయిన తర్వాత యమదూతలు యమలోకానికి వెళ్ళి యమధర్మరాజు దగ్గర, ప్రభు తమ ఆజ్ఞ ప్రకారంగా ఆ అజామిలుని తీసుకుని రాలేకపోయాము, అక్కడికి విష్ణుదూతలు వచ్చి మాతో వాదించి అతన్ని విష్ణులోకానికి తీసుకుని పోయారు అని చెప్తారు. అందువలన మేము ఇక్కడికి తీసుకుని రాలేకపోయామని చెప్పి యమధర్మరాజుకి ఈ యమదూతలు భయపడుతూ చెప్తారన్నమాట. దానికి యమధర్మరాజు, అవునా, ఎంత పని అయ్యింది, ఇంతకుముందు ఎప్పుడు ఇలా జరగలేదు కదా, అసలు దీనికి ఏమైనా బలమైన కారణం ఉండి ఉంటుందేమోనని దివ్య దృష్టి వలన అజామిలుడి పూర్వజన్మ గురించి తెలుసుకుంటారు. తెలుసుకొని ఓహో ఇది సంగతి కదా అని అతను అనుకుంటూ, అతని మరణకాలంలో నారాయణ అని చెప్పి వైకుంఠనాథుడి నామము స్మరించాడు కదా, అందువల్లనే విష్ణుదూతలు వచ్చి అతను తీసుకొని పోయారు. తెలిసి కానీ తెలియక కానీ మృత్యు సమయంలో హరినామ స్మరణ చేసిన వారికి వైకుంఠ ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. అలాగే ఈ అజామిలుడికి కూడా జరిగింది. అయితే అజామిలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశంలో ఒక గ్రామంలో ఒక శివాలయంలో అర్చకుడిగా ఉండేవాడు. అతను చాలా అందంగా ఉండేవాడు. అలాగే సిరి సంపదలు, బలము అన్నీ కలిగి ఉండడం వల్ల గర్విష్టిగా అంటే గర్వంతో కూడా ఉండేవాడు అన్నమాట. శివాలయానికి వచ్చిన ధనముని తను వాడుకుంటూ, అలాగే శివాలయంలో స్వామివారికి ధూపదీప నైవేద్యాలు కూడా పెట్టకుండా దుష్టులతో సహవాసం చేస్తూ విచ్చలవిడిగా తిరిగేవాడు. ఇంకాను శివాలయంలో ఆ శివుని ఎదురుగానే పాదాలు చాపుకొని పడుకునేవాడు. ఇతను ఒక బీద బ్రాహ్మణ స్త్రీని చూసి ఆమెపై మనసు పారేసుకుంటాడు. ఆమె కూడా ఇతని అందాన్ని చూసి తను కూడా మోహితురాలవుతుంది. ఇలా వీళ్ళిద్దరూ కూడా ఎవరికీ తెలియకుండా ఒకరికొకరు కలుసుకుంటూ ఉండేవారు. అయితే ఆ బ్రాహ్మణుడు, ఆ స్త్రీ ఎవరైతే ఉన్నారో తన భర్త ఇల్లు ఇల్లు తిరుగుతూ భిక్షాటం చేసి వాళ్ళిద్దరి పబ్బం గడిపేవాడు. ఒకరోజు అతను పక్క ఊర్లో భిక్షాటం చేసి బియ్యం బస్తాలు, కాయగూరలు అవి నెత్తి మీద పెట్టుకొని వచ్చి చాలా అలసిపోయి, ఈరోజు నాకు చాలా ఎక్కువగా ఆకలి ఉంది, త్వరగా వంట చేసి పెట్టు అని ఆ భార్యతో చెప్తాడు. దానికి ఆవిడైతే చేదరించుకొని నిర్లక్ష్యంతో అతను చెప్పిన మాట కూడా వినిపించుకోకుండా ఉంటుంది. అలాగే వచ్చినప్పుడు కాలు కడుక్కోవడానికి నీళ్ళు కూడా ఇవ్వకుండా, అసలు అతను వచ్చారు అనే విషయాన్ని కూడా గమనించకుండా యామరపాటుగా ఉంటుంది.
అయితే ఈ బ్రాహ్మణుడు కోపం వచ్చి అతను ఒక మాట అనేసరికి అతను కూడా తిడుతూ తోలనాడుతూ వచ్చింది. దానికి ఆ బ్రాహ్మణుడి కోపం వచ్చి మూలనున్న ఒక కర్ర తీసి ఆమెను కొడతారన్నమాట. అయితే ఆవిడ వెంటనే అతని చేతిలో ఉన్న కర్రను లాక్కొని దానికి రెండింతలుగా అతన్ని కొట్టి ఇంటి నుండి బయటికి గెంటేసి తలుపులు మూసేస్తుంది. ఇక అతనికి ఆ భార్యపై విసుగు చెంది ఇంకా దేశాటనకి వెళ్ళిపోతానని చెప్పి అక్కడి నుంచి దేశాలకి వెళ్ళిపోతారు. అయితే భర్త ఇంటి నుంచి వెళ్ళిపోవడం వలన ఇంకా సంతోషించి ఆవిడకి ఇంకా అడ్డు లేదు అని అనుకుంటూ అందంగా ముస్తాబయ్యి అరుగు మీద కూర్చొని ఉంటుంది. అలా కూర్చొని ఉండగా అదే తోవలో ఒక చాకలవాడు వెళ్తూ ఉంటాడు. అతను వెళ్ళిపోతుండగా అతన్ని పిలిచి అతనితో అసభ్యంగా మాట్లాడుతుండెను. అయితే ఆ చాకలవాడు, అమ్మ మీరు బ్రాహ్మణ స్త్రీలు, నేను చూస్తే నీచకులం వాడిని, నేను ఇటువంటి తప్పు చేయను అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఈవిడ ఈ చాకలవాడికి పిచ్చి పట్టిందో ఏమో అని అనుకునుచు శివాలయంలో అర్చకుడిగా ఉన్న అజామిలుడు ఉన్నాడు కదా, అతని దగ్గరికి వెళ్ళి ఆ రాత్రంతా కూడా అతనితో సమయాన్ని గడిపి తెల్లవారుజామున ఇంటికి వస్తుంది. అయితే ఇంటికి వచ్చిన వెంటనే ఆమె సిగ్గుతో తలదించుకొని, అయ్యో నేను క్షణికావేశంలో చెయ్యరాని తప్పు చేశాను, అసలు ఒక్క క్షణం కామ కోరికల్ని అలుచుకుని ఉంటే ఎంత బాగుండేది కదా, అలాగే నా భర్తను కూడా నిందించి ఇంటి నుంచి పంపేశాను, చాలా తప్పు చేశాను అని పశ్చాత్తాపడింది. ఆ ఊర్లో ఉండే ఒక కూలివాడిని పిలిపించి కొన్ని డబ్బులు ఇచ్చి అతన్ని తన భర్తను వెతికి తీసుకురమ్మని పంపిస్తుంది. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత తన భర్త ఇంటికి రాగానే పాదాలపై పడి క్షమించమని ప్రార్థిస్తుంది. ఇక అప్పటి నుంచి వాళ్ళిద్దరూ ప్రేమానురాగాలతో కాపురం చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇలాగూ కొంతకాలం గడిచిన తర్వాత అజామిలుడు శివాలయంలో అర్చకుడిగా ఉండేవాడు కదా, అతనికి వ్యాధి సంక్రమించి చనిపోయాను. చనిపోయిన తర్వాత అనేక నరక బాధలు అనుభవించాడు. ఈ అజామిలుడు సత్యవ్రతుడు అనే బ్రాహ్మణుడికి కొడుకుగా పుట్టి కార్తీక మాస స్నానము, దానము, జపము ఇవన్నీ చేయడం వలన అతనికి ఉన్న పాపములన్నీ కూడా పటాపంచలైపోయి అది కూడా అతని మృత్యుకాలంలో నారాయణ అని చెప్పడం వల్ల వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఇంకా ఆ బ్రాహ్మణ స్త్రీ కూడా చనిపోయింది కదా, ఆవిడ కూడా అనేక నరక బాధలు అనుభవించి ఒక మాలవాడింట్లో ఆడపిల్లగా పుట్టింది. ఆ పిల్ల తండ్రి గండాన పుట్టిందన్నమాట. వల్ల ఆ శిశువు వల్ల నాకు ఇబ్బంది ఉంటుందని ఆ చాకలవాడు అడవిలో వదిలిపెట్టేస్తాడు. ఆ తోవలో వెళ్తున్న ఒక మునీశ్వరుడు చూసి చిన్నపిల్లల ఏడుపు వినిపిస్తుంది అని చెప్పి అక్కడికి వెళ్ళి చూడగా ఇక్కడ చిన్నపిల్ల పడి ఉంటుంది. అయితే ఆ చిన్నపిల్లని తీసుకొని తన ఇంటికి వచ్చి తన భార్యకిచ్చి తనను పెంచమని చెప్తారు. మళ్ళీ పుట్టిన అజామిల్నే ఇచ్చి వివాహం చేస్తారు. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానం చేయడం, దాన ధర్మాలు చేయడం, శ్రీహరి కథలు వినడం, కార్తీక మాస స్నానాలు చేయడం, ఇటువంటివి ఏం చేసినా కూడా మోక్షం కలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాస వ్రతాలు, కార్తీక పురాణ శ్రవణాలు చేసిన వారికి ఇహపర సుఖములు పొందగలరు. ఇది కార్తీక పురాణం 10వ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.